సంఘం వెలుపటి వారి ఎడల ఎలా ఉండాలి అనేది ఆలోచిస్తూ ఉన్నాం. సాధారణంగా క్రైస్తవుడు నేను ఆరాధనకు వచ్చానా లేదా, లేదా ప్రార్థించుకున్నానా లేదా, పాటలు పాడానా లేదా, నేను బాగుంటున్నానా లేదా, ఇదే చూసుకుంటాడు తప్పితే వెలుపటి వారితో తన ప్రవర్తన, క్రైస్తవులు కాని వారితో తన ప్రవర్తన, లేదా ఇరుగు పొరుగు వారితో తన ప్రవర్తన, లోకస్తులతో తన ప్రవర్తన ఎలా ఉండాలి అనే దానికి ఒక గొప్ప నియమావళి దేవుడు ఇచ్చాడు. బైబులు మనిషి ఎక్కడి నుంచి వస్తున్నాడో చెప్పుతారు, మనిషి ఎలా జీవించాలో చెప్పుతారు. ఈ మనిషి భూమి మీద ఎలా జీవించాలి అనే దాంట్లో తల్లిదండ్రులతో, భార్యతో, భర్తతో, పిల్లలతో, ఇరుగు పొరుగు వారితో, శత్రువులతో ఎలా బ్రతకాలి అనేటువంటి దాన్ని వాస్తవానికి బోధిస్తూ ఉంటారు. యేసుప్రభు కూడా అదే బోధించారు. ఈ రోజున మనకు మనం గౌరవించుకోవడం, మనకు మనం వాస్తవానికి మర్యాదగా వ్యవహరించడం, ఇలాంటివన్నీ బాగానే ఉన్నాయి. కానీ సంఘం వెలుపటి వారి ఎలా వ్యవహరించాలి అనేది మనం ఆలోచించడం లేదు. ఎలా వ్యవహరించాలన్నాడు? దైవ జ్ఞానంతో సంఘం వెలుపటి వారితో దైవజ్ఞానం కలిగి వ్యవహరించాలి. దైవజ్ఞానం లేకుండా మనం లోక సంబంధమైన జ్ఞానంతో లోకస్తులతో వ్యవహరించకూడదు. ఇంకా అంటే ఆన్సర్ కాకుండా లైవ్ చెప్పండి. ఇప్పుడు పోయిన వారం, అంతకుముందు వారం ఇలా ఉండాలి అని చెప్పాం. అది ఎంతమంది ప్రాక్టీస్లో పెట్టాం? అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఈ అంశం చెప్పక మునుపు లోకస్తులతో బేస్ తగ్గించి స్టీరియో పెట్టండి, ట్రిపుల్ పెట్టండి, బేస్ తగ్గించి ట్రిపుల్ పెట్టండి. రైట్. మొన్నటి వరకు నేను ఎలా వ్యవహరించాను, ఇప్పుడు ఈ లోకస్తులందరితో ఎలా వ్యవహరిస్తున్నాను, ఈ తేడా మీ జీవితంలో కనపడాలి. అది కనపడకపోతే మనం వాక్యానుసారంగా ఉన్నట్టు కాదు.
ఆ వాక్యం మనకి ఏ విధంగా ఉపయోగపడలేదు. సాధారణంగా పాస్టర్స్ ఏం చెప్తారంటే, నువ్వురా నీ దీవెనలు వచ్చేస్తాయి, నువ్వు దేవుడి సన్నిధికి వస్తే మొత్తం దీవెనలన్నీ దేవుడు ఇచ్చేస్తాడు, నీ కోట్లు పెరిగిపోతాయి, బంగారం పెరిగిపోతాయి అని బోధిస్తారు. బైబిల్లో ఎక్కడ అది లేదు, బైబిల్లో ఎక్కడ కూడా అది లేదు. నువ్వు కేవలం వచ్చి వెళ్ళిపోతే దీవెనలు తప్పు, చదివేస్తే దీవెనలు తప్పు, వింటే దీవెనలు తప్పు. నువ్వు వినాలి, నువ్వు చదవాలి, నువ్వు రావాలి, దాన్ని అనుసరిస్తే నీకు ఉపయోగం. అనుసరించకుండా వాక్యము ఏ విధమైనటువంటి ప్రయోజనము నీకు చేకూర్చదో. ఎవరు అనుసరిస్తే వాళ్ళకి వాక్యము ప్రయోజనం చేకూరుస్తుంది. ఏంటి ప్రయోజనం అని అంటే, మొన్నటి వరకు సంఘం వెలుపటి వారితో అమర్యాదగా నడిచి నువ్వు ఇప్పుడు మర్యాదగా నడుస్తా ఉంటే అది నీకు ప్రయోజనం. కానీ దాన్ని మనం గ్రహించాలి, ఆలోచన చేయాలి, దైవజ్ఞానంతో వ్యవహరించాలి. దైవజ్ఞానం ఏం చెప్తుంది? లోబడమంటుందా, వ్యతిరేకించమంటుందా, మర్యాద ఇమ్మంటుందా, అగౌరవంగా ఉండమంటుందా? కాబట్టి ఆ దైవజ్ఞానం చొప్పున నేను బ్రతుకుతున్నానా లేదా అందరూ కూడా ఆలోచించవలసినటువంటి అంశం ఉంది. ఏదో మనం చెప్పుకుపోతున్నాం, ఏదో మనం వినేస్తున్నాం, అమ్మయ్య అయిపోయింది అనుకుంటే మాత్రం మనల్ని మనం మోసం చేసుకున్నాం. సమయాన్ని వృధా చేసేటప్పుడు, సమయాన్ని వృధా చేసేవాళ్ళు వాస్తవానికి ఎప్పుడు కూడా సంఘం వెలుపటి వారు ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించిన వారు కాదు. ఎప్పుడైతే సమయాన్ని మనం వృధా చేస్తూ ఉంటామో ఆటోమేటిక్గా బయట వారు ఏం భావిస్తారంటే, ఈ క్రైస్తవులు పని పాఠాలు లేని వాళ్ళు, సమయాన్ని వృధా చేసేవాళ్ళు. మొన్న ఒక ఆయన అంటున్నాడు ఇంటర్వ్యూలో, 200 దేశాలు ఎన్నో తిరిగేటట్టు ఆయన 200 దేశాల్లో ఫోన్ పట్టుకొని టైం వేస్ట్ చేసేవాడు ఒక్కడు కూడా లేడట, ఒక భారతదేశం తప్ప. ఖాళీగా కూర్చొని సోదేశి కూడా ఒక్కడు కూడా కనపడలేదట అయింది భారతదేశం తప్ప. ఖాళీగా ఉండి గుంపుగా చేరి ఒకటి మీద ఇంకొకటి మాట్లాడుకునే విధానం అసలు ఎక్కడ కనబడలేదట అన్ని దేశాల్లో కూడా, ఒక్క భారతదేశంలో తప్ప. అంటే సమయాన్ని ఎంత వ్యర్థం చేస్తున్నామో క్రైస్తవుడు కూడా ఆలోచించాలి. క్రైస్తవుడు సమయాన్ని వృధా చేయడు, జ్ఞాని సమయాన్ని వృధా చేయడు. అప్పుడు సంఘం వెలుపటి వారు మనల్ని గమనిస్తూ ఉంటారు. ఇతను అసలు ఖాళీ ఉండడండి, ఖాళీ ఉంటే ఏదో పని చేస్తాడండి, ఖాళీ ఉంటే ఎక్కడికో బ్రేక్ వెళ్తాడండి, ఖాళీ ఉంటే ఇంకో పని ఏదో చూసుకుంటాడండి, ఇలాగ మాట్లాడుకుంటూ ఉంటారు. ఎప్పుడు మనకి ఇతరుల విషయాలు పట్టించుకునే తీర్పు ఉంటుంది? మనకు పనిలేనప్పుడు ప్రతి ఓడి విషయంలో దూరిపోతాం. అన్ని విషయాలు మనకే కావాలా, అన్ని విషయాలు మనకే కావాలి. ఇది పెట్టండి, ఈ మైక్ పెట్టండి, తీసేది తీసేది. ఓకే, తగ్గించండి, పెంచండి. హలో, తీసాను. స్ట్రైట్గా పెట్టండి మైక్, స్ట్రైట్గా పెట్టండి. ఫుల్ సౌండ్ పెట్టేసి. Hello hello hello, right. Hello, sound. Hello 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 hello, right. సంఘం వెలుపటి వారి ఎడల ఎలా వ్యవహరించాలో మనకి నియమాలు ఉన్నాయి కాబట్టి ఆ నియమాలను బట్టి వ్యవహరించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా ఒక నమూనా దేవుడు ఇచ్చినప్పుడు ఆ నమూనా ప్రకారంగా మనం బ్రతుకుతుంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం ఏమడిగినా అవి ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటాడు. కాబట్టి మనలో ప్రతి ఒక్కరు కూడా ఆ నియమావళిని పాటించడానికి సిద్ధంగా ఉండాలని ప్రేమతో కోరుతా ఉన్నాం. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 10-12 వచనాలు చదువుదాం.
అలాగుననే మాసిదోనియా అంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమిస్తున్నారు.
అలాగుననే
సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుతుండవలెననియు,
సహోదరులారా, ప్రేమ యందు మరీ ఎక్కువగా
సంఘమునకు వెలుపటి వారి యెడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీయూ కొదువ లేకున్నట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక.
ఇక్కడ మనకున్న నియమం ఏంటంటే, క్రైస్తవులు లేదా సంఘము ప్రేమ యందు మరీ ఎక్కువగా అభివృద్ధి నొందాలి అన్నాడు. ప్రేమ యందు అభివృద్ధి నొందాలి అన్నాడు. అంటే కేవలం మన ప్రేమ, మన ప్రేమ బౌండరీస్ ఎక్కడి వరకు ఉంటాయంటే తల్లి తండ్రి, అంటే మన ప్రేమ బౌండరీస్ని మనం ఏర్పాటు చేసుకుంటాం. ఈ ప్రేమ ఏ లోపు ఏ చక్రంలో ఉంటుందంటే, తల్లిదండ్రుల మీద ఆటోమేటిక్గా ప్రేమ ఉంటుంది, భర్త భార్యలు ప్రేమ ఉంటుంది, మన పిల్లలు ప్రేమ ఉంటుంది, కొద్దిగా ఇంటి పేర్లు ఒకే ఇంటి పేర్లు అయితే ప్రేమ ఉంటుంది. మన ప్రేమ బౌండరీస్. ఇతరుల్ని మనం ప్రేమించం. ఇక్కడ ఏమంటున్నాడంటే, సంఘం వెలుపటి వారి ఎడల మీ ప్రేమ మరి ఎక్కువగా అభివృద్ధి పొందాలి. ఆ సంఘంలో ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు వాస్తవమే, కానీ మీ ప్రేమ మరీ ఎక్కువగా ఏం చేయాలట? అభివృద్ధి పొందాలి. అంటే విస్తరించాలి, విస్తరించాలి. ఈ బౌండరీస్ వరకే ఉండిపోకూడదు. వాస్తవానికి సంఘం వెలుపటి వారి ఎడల కూడా మన ప్రేమ విస్తరించాలి, వ్యాప్తి చెందాలి, అందరికీ పంచాలి. కానీ అందరి మీద మనం ప్రేమ చూపించం. మన బౌండరీ వాస్తవానికి మన తల్లి వరకే ఉంటుంది. ఉదాహరణకి మనం తల్లి ఎప్పుడైనా సరే మనం తిడతా ఉన్నప్పుడు కొడుకు కానీ కూతురు కానీ వ్యతిరేకం చెప్పరు. అలాంటి ఏడు, ఇలాంటి ఏడు, గాడిద ఇది, అలాంటి ఏడురా, ఇలాంటి ఇది, తెల్లజాము లేక అలాగా ఇలాగా అన్నీ నేను చేసి పెట్టాలా, అలా ఇలాగనే ఇంట్లో తల్లి అరుస్తూ ఉంటుంది కూతురు మీద. కానీ కూతురు ఏమాత్రం సిగ్గుపడదు, ఏమాత్రం అలా తిరగబడదు, ఏ మాటలు అందవు. మొహం కడుక్కుంటుంది, ఆ అమ్మ తిడతా ఉంటే టిఫిన్ తింటా ఉంటుంది, అన్ని బాగా సూపర్ చేస్తుంది. ఎందుకని? ప్రేమ ఆ తల్లి పట్ల ఉంది, ఆ తల్లికి ఆ కూతురు పట్ల ఉంది, అంతవరకు చాలా సూపర్గా ఉంటుంది. అవే మాటలు ఇతరులంటే వెంటనే మనం ఏమంటాం? నువ్వు పెడుతున్నావా, నువ్వు చేస్తున్నావా, నువ్వు పెంచుతున్నావా, మా అమ్మ కదా తెస్తుంది, నువ్వేనా పెడుతున్నావా, నువ్వెవరు అసలు నన్ను అనడానికి?
సరే, ఆపద వచ్చింది, ఏదైనా సడన్ ఆపద వచ్చింది, మన ఇంట్లో భర్తకో భార్యకో పిల్లలకు వచ్చింది, ఒక రకమైన భావోద్రేకంతో స్పందిస్తాం, వెంటనే స్పందిస్తాం, బాధపడతాం, ప్రేమ చేస్తాం. కానీ అదే తీవ్రత సంఘంలో సహోదరుడికి వస్తే ఆ తీవ్రత ఉండదు. వెళ్దాం అనుకున్నానండి, ఖాళీ లేదండి, అయ్యో చూద్దాం అనుకున్నానండి, చూడలేకపోయానండి అంటే అదే తీవ్రత సహోదరుడి మీద లేదు అని అంటే అర్థం ఏంటి? తల్లి మీద ఉన్న ప్రేమ, బిడ్డల మీద ఉన్న ప్రేమ, భర్త భార్యల మీద, కుటుంబస్తుల మీద ఉన్న ప్రేమ సంఘ సహోదరుడి మీద, అంటే మన ప్రేమ బౌండరీ ఈ లోపల ఉంది తప్పితే అభివృద్ధి చెందేదానికి అవకాశం లేకుండా పోయింది. ఈరోజు ప్రేమ అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్ సారాంశం, బైబిల్ అంతటి సారాంశం ఏంటంటే, ఎప్పుడన్నా పని చేసామా, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు అన్నట్టుగా మనం ఆ పని చేసేమో ఆలోచన ఏంటి? నన్ను నేను ప్రేమించుకున్నట్టుగా నా సహోదరుని నేను ఏమైనా ప్రేమించానా? పోనీ అసలు ఇరుగు పొరుగు వారు తోటి మనిషిలో మానవత్వాన్ని చూశానా? తోటి మనిషిని మనిషిగా గుర్తించానా? ఈరోజు అందరూ కూడా క్రైస్తవులు ఏమైపోతా ఉన్నారంటే, మేమందరం దేవుడి బిడ్డలు, లోకస్తులందరూ దెయ్యం బిడ్డలు అంటున్నారు. అది ప్రేమ. అది ప్రేమ అయ్యే మాటలు మాట్లాడిస్తుందా? ప్రేమ విమర్శిస్తుందా? ప్రేమ ద్వేషాన్ని కలిగి ఉంటుందా? ఎక్కువ మంది సంఘం వెలుపటి వారిని ద్వేషిస్తూ ఉన్నారు. మనిషి మానవత్వం లేదు అని మనం ఎలా చెప్పచ్చు అంటే, నా మతం కానివ్వండి, నా కులం కానివ్వండి, నా కుటుంబం కానివ్వండి, నేను గౌరవించగలిగి వారి అవసరాల్లో పాలుపంపులు పొందగలిగి వారికి సహాయం చేయగలుగుతూ ఉన్నప్పుడు నాలో మానవత్వం ఉన్నట్టు. అంతేగాని నా భార్యకి, నా పిల్లలకి, లేదా నా కులపోడికి, నా మతపోడికి మాత్రమే నేను చేసుకుంటే అది అసలు మానవత్వమే కాదు, ప్రేమే కాదు. యేసు ప్రభు నీకు అర్థం కాలేదు అట్లే. యేసు ప్రభు నీకు అర్థం కాలేదు. ఈరోజు సంఘం వెలుపటి వారి ఎడల ఈ ప్రేమ ఎక్కువగా అభివృద్ధి చెందాలి అన్నప్పుడు ఈ బౌండరీస్ లో దాటి నువ్వు బయటికి రావాలా?
నాకు తెలిసినంత వరకు సంఘంలో ఒకరి ఎడల ఒకరు అందరూ ప్రేమ కలిగి ఉండాలి. కానీ ఎన్ని ఆదివారాలు, ఎన్ని దినాలు, ఎన్ని నెలలు మీరు ఒకరి మీద ఒకరు ద్వేషంతో, కక్షతో.